Hi friends, Vicky Telugu crime స్టోరీస్కి స్వాగతం. ఈరోజు నేను ఒక కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. మన సమాజంలో చాలా రకాల క్రైమ్స్ జరుగుతూ ఉంటాయి. క్రైమ్ జరిగిన తర్వాత క్రిమినల్స్ను పట్టుకుంటారు, శిక్ష విధిస్తారు. కానీ కొన్నిసార్లు పోలీసులు క్రిమినల్స్ పట్టుకోకుండా వాళ్ళనే సపోర్ట్ చేస్తారు. అలాంటి సమయంలో బాధితులు చట్టాన్ని తమ చేతులలో తీసుకొని క్రిమినల్స్పై తమ కోపాన్ని చూపిస్తారు. కొన్ని చంపేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఈరోజు నేను చెప్పబోయే స్టోరీ Akku yadav అనే క్రిమినల్కి సంబంధించింది. ఈ స్టోరీ మహారాష్ట్రలోని నాగ్పూర్ సిటీకి చెందింది. నాగ్పూర్లోని కస్తూర్బా నగర్ స్లమ్స్లో Akku yadav పెరిగాడు. Akku yadav యొక్క అసలు పేరు భరత్ కాళీ చరణ్. 1972 సంవత్సరంలో పుట్టిన యాదవ్ చిన్నతనం నుంచే నేరాల బాట పట్టాడు. యాదవ్ యొక్క మొట్టమొదటి క్రైమ్ గ్యాంగ్ రేప్. ఇది 1991లో చేశాడు. కొంతకాలంలోనే గ్యాంగ్ను ఏర్పాటు చేసుకుని చిన్న పోకిరి నుంచి ఒక పెద్ద గూండాగా మారాడు. యాదవ్ తన క్రైమ్స్ని ఎక్కువగా కస్తూర్బా నగర్లోనే చేసేవాడు. అక్కడి వారు పేదవాళ్ళు అవ్వటం వల్ల వారిపై అమానుషంగా దాడి చేసేవాడు. వాళ్ళ ఇళ్లపై దాడి చేయడం, మనుషులపై దాడి చేసి వాళ్ళ వద్ద ఉన్న డబ్బును లాక్కునేవాడు. ఎవరైనా ఎదురు తిరిగితే అతి భయంకరంగా వారిని టార్చర్ చేసేవాడు. అక్కడే చిన్న కిరాణా షాప్ను నడిపే దంపతుల నుంచి నచ్చిన సామాన్ తీసుకొని డబ్బులు ఇచ్చేవాడు కాదు. ఎవరైనా ఎదురు తిరిగారంటే వారిని రేప్ చేసేవాడు. ఈ స్టోరీలో ఉన్న బాధితుల పేర్లు నేను చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే వాళ్ళ పేర్లను నేను గోప్యంగా ఉంచాలనుకుంటున్నాను. కస్తూర్బా నగర్ స్లమ్స్లో ఉండే జనాల ప్రకారం దాదాపు ప్రతి ఇంట్లో ఒకరిని Akku yadav రేప్ చేశాడు. Akku yadav చివరికి 10 సంవత్సరాల అమ్మాయిని కూడా వదలలేదు. ఈ స్లమ్లో 40 మంది మహిళలను Akku yadav రేప్ చేశాడు. Akku yadav వచ్చాడని తెలిస్తే అందరూ ఇంట్లోకి వెళ్ళిపోయేవారు. ఒక మహిళ ఇంటికి రాత్రి సమయంలో వెళ్ళి వేరే పేరు చెప్పి బయటికి పిలిచాడు. బయటికి వచ్చిన తర్వాత ఆ మహిళను కడుపులో పొడిచి చెవిలో ఉన్న కమ్మల కోసం చెవులను కోసేశాడు. వేళ్లకున్న ఉంగరాలు రావటం లేదని వేళ్లను కత్తిరించాడు. ఇలానే ఇంకొక ఇంటికి ఉదయం 5 గంటలకు వెళ్ళి నేను పోలీసును, తలుపు తెరవమని చెప్పాడు. బయటికి వచ్చిన మనిషిని కత్తితో పొడిచి తన భార్యను ఈడ్చుకెళ్లి రేప్ చేశాడు. బాజా వాయిస్తూ డబ్బులను సంపాదించే ఒక వ్యక్తిని కూడా 100 రూపాయలు అడిగితే ఇవ్వలేదని భయంకరంగా కొట్టాడు. ఇంతేకాదు, కొత్తగా పెళ్ళైన అమ్మాయిను, కడుపుతో ఉన్న మహిళలను కూడా రేప్ చేసేవాడు. డెలివరీ అయి 10 రోజులు గడిచిన ఒక మహిళను కూడా రేప్ చేయగా ఆ మహిళ కిరోసిన్ పోసుకొని చనిపోయింది. యాదవ్ ఒక మహిళను అందరి ముందు రేప్ చేసి మర్డర్ చేశాడు. మర్డర్ చేసిన వారిని రైల్వే ట్రాక్స్పై తీసుకెళ్లి పడేసేవాడు. ఇంత జరుగుతున్నా పోలీసులు ఏం చేస్తున్నారు అని మీకు డౌట్ రావచ్చు. కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు పోలీసులు మీరే ఏదో చేసి ఉంటారు, అందుకే అలా జరిగిందని చెప్పి పంపించేసేవారు. కొన్నిసార్లు అయితే నీకు అక్కు యాదవ్కి అఫేర్ ఉంది, అందుకే అలా చేశాడులే అని చెప్పేసేవారు.
మరోవైపు అక్కు యాదవ్తో లంచం తీసుకుని తాను చేసే క్రైమ్స్ను కప్పిపుచ్చేవారు. పైగా కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చిన వారి పేర్లు కూడా అక్కు యాదవ్కి ఇచ్చేవారు. నా గురించే కంప్లైంట్ చేసావా అని కంప్లైంట్ ఇచ్చిన వారిని యాదవ్ టార్చర్ చేసేవాడు. ఆ స్లంలో ఉన్న ఒక కుటుంబం మాత్రం తమ కూతుర్ని అక్కడ ఉంచకుండా దూరంగా ఉంచి చదివించేవారు. సెలవులు ఉండడంతో ఆ అమ్మాయి ఇంటికి వస్తుంది. అదే సమయంలో Akku yadav ఒక అమ్మాయిని రేప్ చేయడం చూసి ఎదురు తిరుగుతుంది. పోలీసులకు కంప్లైంట్ కూడా ఇస్తుంది. యథావిధిగా పోలీసులు యాక్షన్ తీసుకోకుండా కంప్లైంట్ ఇచ్చిన అమ్మాయి పేరు అక్కు యాదవ్కి చెప్తారు. ఆ అమ్మాయి ఇంటికి యాసిడ్ బాటిల్తో వెళ్ళి బెదిరిస్తాడు, బూతులు మాట్లాడతాడు. లోపలికి వెళ్ళడానికి తలుపులను గట్టిగా కొట్టినప్పుడు పోలీసులకు ఫోన్ కూడా చేస్తుంది. కానీ పోలీసులు మాత్రం అక్కడికి రారు. Akku yadav తలుపులు పగలగొట్టి లోపలికి వెళ్ళడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు అమ్మాయి గ్యాస్ సిలిండర్ నుంచి గ్యాస్ను తెరుస్తుంది. చేతిలో అగ్గిపెట్టె తీసుకొని లోపలికి రావడానికి ప్రయత్నిస్తే సిలిండర్ పేల్చేస్తాను, అందరూ చస్తారు అని బెదిరిస్తుంది. బయటున్న అక్కు యాదవ్కి సిలిండర్ గ్యాస్ వాసన రావడంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ అమ్మాయి చేసిన ధైర్యవంతమైన పనిని ఆ రోజు బస్తీ మొత్తం చూసింది. అందరిలో ధైర్యం వచ్చింది. ఒక్కసారిగా అందరూ Akku yadav మరియు వాడి అనుచరులపై రాళ్లు విసిరి తరిమి తరిమి కొట్టారు. ఆ మరుసటి రోజు Akku yadav ఇల్లును కూడా తగలబెట్టారు. మొదటిసారి తమ గెలుపుపై అక్కడి జనాలు సెలబ్రేట్ చేసుకున్నారు. ఇదంతా చూసిన Akku yadav 2004 సంవత్సరం ఆగస్టు 7వ తారీఖున భయపడి పోలీసులకు సరెండర్ అయ్యాడు. పోలీసుల వద్ద ఉంటేనే తాను సురక్షితమని అర్థమైంది. పోలీసులు కూడా అక్కు యాదవ్కు మంచి ప్రొటెక్షన్ ఇచ్చారు. చదువుకోవడానికి బయటికి వెళ్ళి సెలవులలో ఇంటికి వచ్చిన ఒక అమ్మాయి చూపించిన ధైర్యం ఆ బస్తీ తలరాతను మార్చేసింది. 2004 సంవత్సరం ఆగస్టు 13వ తారీఖున అక్కు యాదవ్ను నాగ్పూర్ డిస్ట్రిక్ట్ కోర్టులో ప్రవేశపెట్టడానికి తీసుకురావాలి. Akku yadav ఎలాగైనా బెయిల్పై మళ్లీ బయటికి వస్తాడని బస్తీ వాళ్ళకి తెలిసిపోతుంది. ఆ రోజు వందల మంది మహిళలు కారం, వంటగది చాకులు తీసుకొని కోర్టుకి వస్తారు. కొన్ని రిపోర్ట్స్ ప్రకారం 200 నుంచి 400 మహిళలు కోర్టుకి వస్తారు. 2:30 సమయంలో Akku yadav కోర్టు లోపలికి వెళ్తున్నప్పుడు తాను రేప్ చేసిన ఒక మహిళ కనిపిస్తుంది. ఆ మహిళను బూతు మాటలని బయటికి వచ్చి మళ్ళీ నిన్నే రేప్ చేస్తా అని అంటాడు. Akku yadav మాటలపై అక్కడున్న పోలీసులు నవ్వుతారు కూడా. పట్టరాని కోపంతో ఆ మహిళ తన చెప్పు తీసుకొని అక్కు యాదవ్ను కొడుతుంది. ఈరోజు నువ్వైనా బతకాలి, నేనైనా బతకాలి అని అంటుంది. అంతలో అక్కడే వందల సంఖ్యలో ఉన్న మహిళలు కారం పొడి పోలీసులపై చల్లి అక్కు యాదవ్ను పట్టుకొని కళ్ళలో నోట్లో కారం పోసి కత్తులతో పొడవడం ప్రారంభిస్తారు. వెంటనే Akku yadav పరిగెడుతూ కోర్టు లోపలికి వెళ్తాడు. అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక పోలీసులు అక్కడి నుంచి తప్పుకుంటారు. వందల కొద్ది మహిళలు ఒకరి తర్వాత మరొకరు అక్కు యాదవ్ను పొడుస్తూనే ఉన్నారు.
Akku yadav నన్ను క్షమించండి, ఇంకోసారి నేను చెయ్యను అని వేడుకుంటాడు. కానీ మహిళలు మాత్రం పొడవడం ఆపరు. అంతలో ఒక మహిళ Akku yadav ప్రైవేట్ పార్ట్ను కూడా కట్ చేస్తుంది. 15 నిమిషాలలో Akku yadav చనిపోయాడు. కోర్టు రూమ్ రక్తపు మడుగులా అయింది. పోలీసులకు ఎవరిని అరెస్ట్ చేయాలో అర్థం అవ్వటం లేదు. వందల కొద్ది మహిళలు మేమే చంపాము అని ముందుకు రావడం జరిగింది. ఆ మహిళలే చంపారు అనడానికి కూడా విట్నెస్ ఎవ్వరు లేరు. పైగా కోర్టులో ప్రవేశపెట్టిన అటాప్సీలో Akku yadav బాడీలో నుంచి మద్య ఆనవాళ్లు కూడా కనిపించాయి. అంటే స్టేషన్లో ఉన్నప్పుడు పోలీసులు అక్కు యాదవ్కి మద్యం తాగించారని కోర్టుకు తెలిసింది. తరువాత గ్యాస్ సిలిండర్తో వెలిగించిన అమ్మాయిను టార్గెట్ చేసి అరెస్ట్ చేశారు. కానీ పెద్ద మొత్తంలో ప్రొటెస్టులు జరగడంతో ఆ అమ్మాయిని కూడా వదిలేశారు. పోలీసులు డౌట్ మీద అరెస్ట్ చేసిన వారిని కూడా కోర్టు తగిన ఆధారాలు లేవని అందరినీ విడుదల చేసింది. ఇలా పోలీసులు తమ పని చేయనందుకు బస్తీ జనాలే తమ పగను తీర్చుకున్నారు. పోలీసులు ఒకవేళ కంప్లైంట్ తీసుకుని విచారిస్తే ఇదంతా జరిగేది కాదు. Akku yadav మేనల్లుడు తాను ఈ హత్యకు ప్రతీకారం తీర్చుకుంటానని తర్వాత వాగ్దానం కూడా చేశాడు. యాదవ్ మేనల్లుడు ముక్రి చోటేలాల్ చిన్నతనం నుంచే క్రైమ్స్కి అలవాటు పడ్డాడు. ఒక 50 సంవత్సరాల మహిళను రేప్ చేసినందుకు ముక్రీను ఆ మహిళ యొక్క మనవళ్ళు పొడిచి చంపేశారు. ఆ మనవళ్ళ వయస్సు 15 మరియు 17 సంవత్సరాలు. ఇలా Akku yadav మరియు తన మేనల్లుడు ఇద్దరు కూడా చనిపోయారు. సో ఇది ఇవాల్టి స్టోరీ. నెక్స్ట్ స్టోరీ అప్డేట్ కోసం like, share, comment and subscribe చేయండి. Thank you for watching.